ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలో బ్యాంకులో తీసుకున్న రైతు రుణాలను అర్హులైన రైతులందరికీ షరతులు లేకుండా 2 లక్షల రూపాయల లోపు రుణమాఫీ వెంటనే వర్తింపచేయాలని రైతు సంఘం ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. ఈ ధర్నా కార్యక్రమంలో తెలంగాణ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు మదినేని రమేష్, ప్రధాన కార్యదర్శి బొంతు రాంబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రైతు సంఘం జిల్లా నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy 2 లక్షల లోపు రుణమాఫీ పూర్తి స్థాయిలో అమలు చేస్తానని ప్రకటించి 3 నెలలు గడుస్తున్నా అవి నేటికి నెరవేరలేదని అన్నారు. రైతులు తీసుకున్న రుణాలు వడ్డీలతో పెనుభారంగా మారాయని, రైతులు సమస్యలు వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు పాల్గొన్నారు.
రుణమాఫీ ఎలాంటి మినహాయింపు లేకుండా రైతులందరికీ రుణమాఫీ, రైతులందరికీ రుణమాఫీ అమలు చేయాలి. రుణమాఫీని వెంటనే, రైతులందరికీ రుణమాఫీ వెంటనే, రైతులందరికీ రుణమాఫీ మినహాయింపు లేకుండా రైతులందరికీ రుణమాఫీ. రైతుల ఐక్యత బ్యాంకులు అప్పున్న ప్రతి రైతుకి రుణమాఫీ, బ్యాంకులు అప్పున్న ప్రతి రైతుకి రుణమాఫీ, బ్యాంకులు అప్పున్న ప్రతి రైతుకి రుణమాఫీ, ఎలాంటి మినహాయింపు రుణమాఫీ, బ్యాంకులు అప్పున్న ప్రతి రైతుకి రుణమాఫీ, బ్యాంకులు అప్పున్న ప్రతి రైతుకి రుణమాఫీ, ఎలాంటి మినహాయింపు లేకుండా రైతులందరికీ రుణమాఫీ, మరణించిన రైతులకు రుణమాఫీ, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతులందరికీ రుణమాఫీ, రైతులందరికీ రుణమాఫీ, మినహాయింపు లేకుండా రైతులందరికీ రుణమాఫీ, బ్యాంకులు అప్పున్న ప్రతి రైతుకి రుణమాఫీ, 30వ తారీఖు విడుదల చేసిన డబ్బుల్ని రైతు అకౌంట్లకు జమ వెంటనే, రైతు అకౌంట్లకు రుణమాఫీ సొమ్ము వెంటనే, అందరికీ రుణమాఫీ, ఎలాంటి మినహాయింపు లేకుండా రైతులందరికీ రుణమాఫీ, మరణించిన రైతులకు కూడా రుణమాఫీ, మరణించిన రైతులకు రుణమాఫీ, పట్టాదారు పాస్ పుస్తకాలు బదిలీ అయిన రైతులకు రుణమాఫీ, ఎలాంటి మినహాయింపు లేకుండా బ్యాంకులు అప్పున్న ప్రతి రైతుకి రుణమాఫీ, ఎలాంటి మినహాయింపు లేకుండా బ్యాంకులు అప్పున్న ప్రతి అందరికీ రుణమాఫీ, 2 లక్షల పైన ఉన్న వారికి కూడా రుణమాఫీ వెంటనే, 2 లక్షల రూపాయల పైన ఉన్న వారికి కూడా రుణమాఫీ వెంటనే, రైతులందరికీ మినహాయింపు లేకుండా రుణమాఫీ, బ్యాంకులు అప్పున్న ప్రతి రైతుకి రుణమాఫీ, బ్యాంకులు అప్పున్న ప్రతి రైతుకి రుణమాఫీ, బ్యాంకులు అప్పున్న ప్రతి రైతుకి రుణమాఫీ.
మా దానికి పంపిస్తాను. బా ఇక్కడ మన ఎంఆర్ ఆఫీస్ దగ్గర ఉంది కదా, రైట్. చూస్తాను. ఓకే.
నేను కలిస్తేనే ఆడ కలిసిద్ది. మూడో మనిషి వచ్చాడు సార్. కలెక్టర్ గారు అన్ని చోట్ల ఇస్తున్నాం కొనుగోలు నుంచి.